శనివారం 5వ తారీఖున శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం సాయంత్రం 6 గంటలకు ప్రారంభమవుతుంది. అలాగే 6వ తారీఖు ఉదయం రామనామ తారక మంత్ర మహామంత్ర హోమం ఉంటుంది, రుద్రహోమం, అలాగే నవగ్రహ హోమం, మహాపూర్ణాహుతి అయిన తరువాత శ్రీ సీతారామచంద్రమూర్తి వారి యొక్క కళ్యాణ మహోత్సవం, తదుపరి అన్న సమారాధన కార్యక్రమం కూడా ఉన్నాయి. కాబట్టి వేద పండితులైనటువంటి శ్రీ కందాళ సుబ్రహ్మణ్య అవధాని గారు ఆధ్వర్యంలో వారి యొక్క శిష్య బృందంతో అత్యంత వైభవంగా జరుగుతుంది. కావున భక్తులంతా కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని ఈ యాగాన్ని మీ యొక్క ఆధ్వర్యంలో పరిపూర్ణత చేయవలసిందిగా భక్తులందరినీ కూడా కోరుతున్నాం. వీరు వచ్చి మన దేవాలయంలో ఉంటారు. ఎవరైనా భక్తులు దీనికి విరాళాలు ఇద్దామనుకున్నా లేదా కళ్యాణంలో కానీ యాగంలో కానీ పాల్గొనాలనుకునేవారు వారిని సంప్రదించి మీరు తగు రసీదు పొందవలసిందిగా భక్తులందరినీ కూడా కోరుతున్నాం. మా సేవా బృందం ఆధ్వర్యంలో ఈ యొక్క యాగం అంతా కూడా దయచేసి మీరు అందరూ కూడా పాల్గొనాలి. ఇది డబ్బులు కట్ట.